ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి 4వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి 4వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, జన్మ రాశిలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అత్యంత సునాయాసంగా పూర్తి చేస్తారు. అత్యంత తేలికగా మీరు దాన్ని పూర్తి చేస్తారు, ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే. అలాగే ఎంతటి పనైనా సరే దాన్ని మీకు అత్యంత ధైర్య సాహసాలు ప్రదర్శించి సాహసోపేతంగా మీరు నిర్ణయాలు తీసుకుని ఆ విధంగా మీరు ఆయా కార్యక్రమాల్లో విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు చేస్తున్న కార్యక్రమాలకు కానీ మీరు చేస్తున్న ప్రయత్నాల్లో కానీ ఖచ్చితంగా సత్ఫలితాలు వస్తాయి, మంచి ఫలితాలు వస్తాయి, మంచి ఆశాజనకంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితిలో కూడా విపరీతమైన ఆత్మవిశ్వాసంతో వీళ్ళు వాళ్ళ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎక్కువ కష్టపడతారు, సిన్సియర్గా కష్టపడి ఆ ఫలితం వచ్చేదాకా కూడా మీరు పోరాడి అందులో విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. ఆదాయం సమృద్ధిగా వీళ్ళకి చేతికంతుంది. ఆదాయం చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా, ఎక్కడున్నా సరే మీకు ఖచ్చితంగా ఆదాయం బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ ఆదాయం మీకు పెరగటం వల్ల అలాగే ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. గతంలో మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది, సాంత్వన లభిస్తుంది. ఈ అనారోగ్యం నుంచి ఉపశమనం లభించి మీరు మరింత ఆత్మవిశ్వాసంతో, మరింత ఆత్మబలంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
దాంతో మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతమవుతాయి. చేపట్టిన పనులన్నీ కూడా మీరు విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ మాటకు విలువ పెరిగి అందరూ కూడా మిమ్మల్ని అనుసరించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారన్న విషయాన్ని గమనించాలి. మీ యొక్క సమయస్ఫూర్తితో, తెలివితేటలో మీ కార్యక్రమాలన్నీ కూడా మీరు పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు స్త్రీలతో పరిచయాలు కూడా బాగా పెరుగుతాయి. వాళ్ళతో మీకు మంచి బాండింగ్ ఏర్పడుతుంది. అలాగే వాళ్ళతో మంచి స్నేహం ఏర్పడి అది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వీళ్ళకి ఈ రోజున స్త్రీ సుఖం కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులు విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్పంచుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు బంధువుల ఇళ్ళకి వెళ్ళటం కానీ, వాళ్ళు మీ ఇళ్ళకి రావటం కానీ, అలా వచ్చి అందరూ హ్యాపీగా సంతోషంగా విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజంతా కూడా గడిచిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఆత్మవిశ్వాసంతోనే వీళ్ళు ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. బలమైన ఆత్మవిశ్వాసం ఉంటుంది, విపరీతమైన ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా పూర్తి చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. మీరు చేసే ప్రతి కార్యక్రమం కూడా అది విజయవంతమవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద దృష్టి పెరుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా చదువులో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు. ఖచ్చితంగా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా రిజల్ట్స్ పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూల ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. వారికి కూడా మంచి అటు ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, ఇతర సామాజిక రంగాల్లో కానీ వాళ్ళకి మంచి ప్రోత్సాహవంతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేపట్టే ముఖ్యంగా మీ సోదరుల నుంచి మీకు మంచి సహాయ సహకారాలు అందడానికి అవకాశాలు ఉంటాయి. మీరు చేస్తున్న ప్రతి పనికి కూడా మంచి ప్రోత్సాహం లభిస్తుంది. అయితే అలాగే మీ శత్రువుల మీద కూడా మీరు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. గతంలో మీ మీద నిందలు వేసిన వాళ్ళు, మిమ్మల్ని అబాస్పాలు చేసిన వాళ్ళు, వాళ్ళంతా కూడా మీకు పాదాక్రాంతం అవడానికి అవకాశం ఉంటుంది. శత్రువుల మీద మీరు పై చేయం సాధిస్తారు. శత్రువుల మీద మీరు విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టరు. ఆత్మబలంతో ముందుకెళ్తారు. ఈ ఆత్మబలంతో ముందుకు వెళ్ళటం వల్ల ఏంటంటే ఆ ధైర్యే సాహసే లక్ష్యం అన్నారు. అందువల్ల ధైర్యంతోనే మనకి విజయం చేకూరుతుందన్న నానుడి ఆధారంగా మీకు కూడా అదే విధంగా ధైర్యంగా మీరు ముందుకు వెళ్ళటం వల్ల మీకు కూడా విజయం సిద్ధిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఏ విధంగా చూసినా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి అనుకూలంగానే ఉంటుంది. ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగుల దగ్గర వాళ్ళకి ఆదరణ పెరుగుతుంది. పై అధికారుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. దాంతో వాళ్ళు మరింత ఉత్సాహంతో వారి కార్యక్రమాలు ఉద్యోగాలు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వ్యాపారస్తులకు కూడా చాలా వరకు అనుకూల ఫలితాలు ఉంటాయి. తోటి భాగస్వామి వ్యాపారులతో కూడా వాళ్ళకి మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.